ప్రిలిమ్స్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారికి ఫిజికల్ ఈవెంట్స్ అవకాశం కల్పించాలని కోరుతూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కానిస్టేబుల్ పోస్టులకు దరఖాస్తు చేసిన అభ్యర్థులు నిరసన తెలిపారు. ప్రభుత్వ జాప్యం కారణంగా పోస్టుల భర్తీ జరగలేదని, ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ప్రిలిమ్స్ అర్హత సాధించిన అనేక మంది అభ్యర్థులకు ప్రస్తుతం వయసు మించిపోయిందని, ఫిజికల్ ఈవెంట్స్ లో పాల్గొనేందుకు అవకాశం ఇవ్వడం లేదని అన్నారు. విజయవాడ ధర్నా చౌక్ లో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామన్న మాట్లాడుతూ అనేక పోరాటాలు చేస్తే గత వైసీపీ ప్రభుత్వం 6 కానిస్టేబుల్ పోస్టుల దరఖాస్తు నోటిఫికేషన్ ఇచ్చిందన్నారు. నోటిఫికేషన్ ప్రకారం దరఖాస్తు చేసుకుని 2022లో ప్రిలిమ్స్ పరీక్ష రాసిన అభ్యర్థులకు ఈవెంట్స్ పరీక్ష నిర్వహించలేదు. ప్రభుత్వ జాప్యం కారణంగా పోస్టుల భర్తీ జరగలేదని, ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ప్రిలిమ్స్ లో అర్హత సాధించిన అనేక మంది అభ్యర్థులకు ప్రస్తుతం వయసు మించిపోయిందని ఫిజికల్ ఈవెంట్స్ లో పాల్గొనేందుకు అవకాశం ఇవ్వడం లేదన్నారు. ఉద్యోగాల భర్తీలో ప్రభుత్వ జాప్యం జరిగిందే తప్ప అభ్యర్థులు కాదని అన్నారు. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పెట్టడం సరికాదని, కానిస్టేబుల్ అభ్యర్థులకు అన్యాయం జరగకూడదని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, హోంమంత్రి ఇప్పటికైనా స్పందించి ప్రిలిమ్స్ లో అర్హత సాధించిన వారికి ఫిజికల్ ఈవెంట్స్ లో అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో డివైఎఫ్ఐగా రాష్ట్ర స్థాయి ఆందోళన చేస్తామని, అవసరమైతే డీజీపీ ఎదుట శాంతియుత నిరసన తెలుపుతామని తెలిపారు.
తర్వాత 2 years కాలయాపన చేసి ఈ రోజు వాళ్ళకి ఏజ్ బార్ అయిందని చెప్పి ప్రభుత్వం చెప్పడం చాలా దుర్మార్గమైంది. దీనికి తప్పు ఎవరు చేశారు? అభ్యర్థులు చేశారా, గవర్నమెంట్ చేసిందా? కాబట్టి మేము ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఇప్పటి వరకు సమాచారం ఇవ్వలేదు. ఈవెంట్స్ కి ప్రిపేర్ అయ్యి కోటి ఆశలతో అభ్యర్థి ఈవెంట్స్ కోసం వెళ్తే అక్కడ మీరు ఏజ్ క్వాలిఫై లేదని చెప్పేసి తిరిగి పంపించేశారు. ఇది చాలా అన్యాయమైంది, చాలా దుర్మార్గమైంది. అదేవిధంగా సరైన సదుపాయాలు కల్పించకుండా ఈ రోజు ఈవెంట్స్ నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపు 3 ఈవెంట్స్ లో చనిపోయారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించదా? వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఏవైతే ప్రిలిమ్స్ లో క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈవెంట్స్ కి అనుమతించాలి. ఈవెంట్స్ కి అనుమతించిన అభ్యర్థుల్ని ఏజ్ బార్ అయిందని చెప్పి అనుమతించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తిరిగి ఈవెంట్స్ పెట్టాలి. వారికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, మీ పేరండి?
నా పేరు వైరాము, డివైఎఫ్ఐ స్టేట్ ప్రెసిడెంట్.